చికెన్ మొత్తం పెద్ద పదార్థాలు చేసి దీన్ని మినీ మినీ డంపింగ్ యార్డ్ చేశారు సార్.
డంపింగ్ యార్డ్ చేశారు.
ఒకటి. రెండోది వచ్చి నిన్న వాళ్ళ ఇంట్లో సంఘటన జరిగిన ఇంట్లో వాళ్ళు ఏం చేసిండ్రంటే, వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయికి జ్వరం వస్తే టాబ్లెట్ తీసుకోవడానికి పోయిన వాళ్ళు. అయితే వాళ్ళు పోతా పోతే ఏం చేసినారంటే గేటు పెట్టలేదు. గేటు పెట్టకపోయే వారికి ఏమవుతుందంటే ఆ బాలుడు అలా నాయనమ్మ ఇంట్లోనే ఉంది, బాలుడు ఇంట్లోనే ఉన్నాడు కదా అనుకొని కొన్ని క్షణాలు బయటికి వెళ్ళిండు, కుక్క వచ్చింది, ఇది అందుకుంది, ఇగో ఇదే సార్ ఇదే స్పాటు, ఇది తీసి బేజ ముందు తినేసింది. అన్ని కుక్కలు ఏం చేసే పదార్థం తింటుందేమో అని అనుకున్న వరకు అప్పుడు ఇక్కడ మన వాటర్ వాష్ పనిగా బాబు వస్తాడు నీళ్ళు పనికి.
వస్తాడు వాడు.
బాబు ఒక్క నిమిషం ఇంట్రా చిన్న ఈడ ఏమో మెసులుతుంది ఏందో అని తీసే వరకు బాబు
ప్రాణాలు ఉండాలా పోవాలా సార్?
చిన్న బాబు ఈ రోజు నా భార్య కోలుకోలేకపోతుంది, ఆ సంఘటన చూసి కోలుకోలేకపోతుంది. అర్థమైందా? ఇటువంటి కుక్కలని నేను ఒక్క డిమాండ్ చేస్తా సార్. ఒక్కరు సార్, గొర్రెలను కోస్తుండ్రు, మేకలను కోస్తుండ్రు, ఏటలను కోస్తుండ్రు, ఎద్దులను కోస్తుండ్రు, దున్నపోతులను కోస్తుండ్రు. చికెన్ మటన్ తిన్నోడు ఎవరు లేడా? ఇది ఒక్కటే నా జియో. ఇది ఎందుకు రద్దు చేస్తలేరు? ఇది ఎందుకు రద్దు చేస్తలేరు? దీని మీద ఏముంది? ఇంకెన్ని పానాలు పోవాలా? ఇంకెన్ని పోవాలా? శుద్ధసిద్ధి లేదా? శుద్ధసిద్ధి లేదా?
కుక్కను మనిషి చంపితే ఏం లేదు, మనుషులు కుక్కలను చంపొద్దు, ఇది ఒక రూల్ అయిపోయింది.
ఒక్క జియో హైకోర్టు జడ్జి చెప్పింది కదా హింసావాదం ఉండొద్దు అని. ఎందుకు సార్ హింసావాదం అంటే ప్రాణాలు పోవాలా? కుక్కల వల్ల ప్రాణాలు పోవాలా? మనం చికెన్ మటన్ తినాలా? మన పెళ్లిళ్ళు తినాలా? పెళ్లి చికెన్ మటన్ లేని పెళ్లి ఏదైతుంది? అది హింసావాదం కాదా సార్? అది కాకపోతే ఇంకోటి సార్, మా దగ్గర సీట్ లైట్లు లేవు, సీట్ లైట్లు లేవు.
పర్మిషన్ అవి ఖరాబ్ అయినాయి తెచ్చి ఎడబోయాలి సార్.
నైట్ 7 కాగానే గంజాయి సార్, గంజాయి మందు మొత్తం ఇక్కడ అంతా ఏం లేదు.
ఎక్కడో పోసేయాలా? ఇక్కడ జనాలు ఉన్న దాంట్లో పోతే అవి కుక్కలకు మనుషులు తెలుస్తలేవు, కోళ్ళు తెలుస్తలేవు, పీకడానికి ఇది పరిస్థితి అది.
సీసీ కెమెరాలు లేవు మా దగ్గర, సీసీ కెమెరాలు అసలే లేవు. సీసీ కెమెరా ఉంటే మనిషిని పట్టుకుంటాము, మాకు ఒక గైడ్ ఉంటుంది. సీసీ కెమెరా ఉంటే ఏంటంటే వాని ముఖం రూపురేఖలు తెలుస్తాయి. ఇక్కడ చెత్త ఎన్నికి వచ్చినా ఆ బండిని జూమ్ చేస్తాం, మన బండి సీజ్ చేస్తాం, మన బండిని సీజ్ చేస్తాం, ఖచ్చితంగా సీజ్ చేస్తాం.
మా పరిస్థితి అది సార్. అదే మేము చెప్పేది ఏదైనా సరే
మాకు సీసీ కెమెరాలు కావాలా, లైట్స్ కావాలా?
ఇచ్చాము, మా ప్రాబ్లం మీకు చెప్పాము. మీరు ఎంతవరకు మీరు వర్క్ చేయాలనుకుంటే మేము చూస్తాము. అప్పుడు మీకు మా గురించి మీకు తెలుసు, మీ గురించి మాకు తెలుసు. అప్పుడు మీరు ఎంతమంది మంచి మంచి పని చేశారు అనేసి అర్థమైంది. మా ప్రాబ్లం అంటే ఒకటి రెండు చెప్పలేము, చాలా ప్రాబ్లంలు. ఇప్పుడు చెట్లు కూడా వేస్తానంటున్నారు.
లెటర్లో రాసి పెట్టాం, ఇచ్చాం సారు.
అది
అది మా బాధ అంతా. మీరు కళ్ళారా చూసారు. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి కూడా మీరు చూశారు.
ఇప్పుడు చెట్లు కూడా వేస్తామంటున్నారు, చెట్లు కూడా వేయకూడదు.
అదే.
చెట్లు.